Sexual disorders, psycho sexual disorders sir. మానసిక ఒత్తిడి, anxieties, worries, life style issues తోటి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి కుటుంబంలోని ఒక సెక్స్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి ఉన్నాడండి. ఇది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఎవరో ఒకరు ఉందనే వాళ్ళకి ఒప్పుకోరు. రెండోది ఏంటంటే అది మానసిక సమస్యల వల్ల వచ్చిందని కూడా ఎవరికి తెలియదు. అది చాలా సెక్స్ ప్రాబ్లమ్స్ 100కి 90% కంటే ఎక్కువ సెక్స్ ప్రాబ్లమ్స్ మానసిక సమస్యల వల్ల వస్తాయి. వెరీ ఫ్యూ పర్సెంట్ అంటే 3%, 5%, 6% ఆర్గానిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక మనిషిలో ఒక అలాగా నిలువున కుప్పకూల్చే ఏకైక లక్షణం సైకాలజీకి ఉంటుందండి, మానసిక సమస్యలకి. ఆ మానసిక సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు శరీరంలో ఏదో ఒక రుగ్మతకో, ఏదో ఒక బాధకో, ఏదో ఒక ప్రవర్తనకో, ఏదో ఒక అలవాటుకో గురవుతారు. సైకోసెక్సువల్ డిజార్డర్స్ లో కూడా psychosomatic disorders, psychosexual disorders, female sexual disorders, రకరకాల పిల్లల ప్రాబ్లమ్స్ ఏవైనా సరే కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం, కార్యకారణ సంబంధం అంటాం. ఎఫెక్ట్ అనేది వాళ్ళకి తెలుసు, కానీ ఎవరికి చెప్పరు. సెక్స్ ప్రాబ్లమ్స్ ఎవరికి చెప్పేవి కాదు, అది చెప్పరు, దాస్తారు. కాజ్ అనేది వాళ్ళకి తెలియదు. ఆ కాజ్ అనేది స్విచ్ ఎక్కడైతే లైట్ అక్కడ వెలిగినట్టుగా అది కానీ మనం రెక్టిఫై చేసినప్పుడు మోస్ట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. ఉదాహరణకు శీఘ్రస్ఖలనం అనేది చాలా ఎక్కువ మందికి ఉన్న ప్రాబ్లం అండి. 100కి 95% మందికి శీఘ్రస్ఖలనం ఉంది. ప్రీమెచ్యూర్ ఎజుకేషన్ అని అంటారు, ఆర్ ఎర్లీ ఎడ్యుకేషన్ అంటే ఎంతసేపు ఉండగలగమో అంతసేపు ఉండకుండా ముందే అయిపోతే అది శీఘ్రస్ఖలనం అంటారు. మానసిక ఒత్తిడితో ఉన్న, యాంగ్జైటీ తోటి ఉన్న, టెన్షన్ తోటి ఉన్న శీఘ్రస్ఖలనం అనేది చాలా మగాళ్ళకి ఉంటుంది. అది వెంటనే క్విక్ అవుట్ కింద లెక్క. తర్వాత రతిలో ఆసక్తి లేకపోవడం మానసిక నపసం. రతిలో పెద్దగా ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి. వాళ్ళకు వాళ్ళు భార్యతో కలవడం, లేదంటే భార్య భర్తతో కలవడం, ఆ ఇంట్రెస్ట్ కంటే వాళ్ళకు వాళ్ళు ఓన్గా చేసుకోవడం ఇంకా అలవాటు పడిపోతారు. ఎందుకంటే ప్లెజర్ అనేది ఇమీడియట్గా కావాలి, అలా పొందాలని ఉంటారు. అదే ఇంకొకరితో కలవాల్సి వస్తుంటే పెర్ఫార్మెన్స్ ప్రాబ్లం వస్తుంది. అంటే అది బాగా చేయగలననే డౌట్ వస్తుంది. నేను చేయకపోతే నా భార్య ఏమనుకుంటుంది, నేను పార్టిసిపేట్ చేయకపోతే మా మొగుడు ఏమనుకుంటాడు అని చెప్పేసి మోస్ట్లీ జెంట్స్కి performance anxiety రావడం వల్ల ఏంటంటే నేను సరిగ్గా చేస్తాను లేదని డౌట్ వస్తుంది. దాంతో వాళ్ళు ఎరక్షన్ సరిగ్గా అవ్వవు. ఒకవేళ అయినా సరే క్విక్గా అవుట్ అయిపోతారు. అలా అవుట్ అయిపోయినప్పుడు లేదంటే అంగస్తంభన కావనప్పుడు వాళ్ళలో ఒక మనసులో ఒకటి రికార్డ్ అయిపోతుంది, నేను ఫెయిల్ అయిపోతానేమని చెప్పేసి. వన్స్ నేను ఫెయిల్ అయిపోతానని అనుకున్న వాళ్ళకి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనే ఒక పాయింట్ మనసులోకి రికార్డ్ అవుతుందండి. ఇక నుంచి తన గర్ల్ ఫ్రెండ్ కానీ తన భార్య కానీ సెక్స్లోకి వాళ్ళు పిలుస్తున్నా, వాళ్ళు ఇండికేషన్స్ ఇస్తున్నా, వాళ్ళు సింబల్స్ ఇచ్చినా సరే, వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే, నేను ఫెయిల్ అయిపోతానని భయంతో ఏంటంటే తప్పించకు తిరిగివాడు ధన్యుడు సొమ్ముతున్నట్టుగా వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోతాను, నాకు టైం లేదు, నాకు ఆఫీస్ పని ఉంది, నాకు వర్క్ పని ఉందని ఏదో క్రియేట్ చేసుకుంటారు. So performance anxiety, fear of failure తర్వాత మూడోది ఇప్పుడు మనం తప్పించుకు తిరిగివాడు ధన్యుడు సొమ్ముతన్న ప్రవర్తన అనమాట. ఇప్పుడు దాకా చెప్పింది అది, దాన్ని అవాయిడెన్స్ బిహేవియర్ అంటారు. ఆ సిచ్యువేషన్ని సెక్స్ చేయవలసిన అవసరాన్ని వీలైనంత వరకు ఇచ్చేసుకుని తన కోరిక పుడుతుంది కదా, ఆ కోరిక నుంచి బయటపడడానికి బాత్రూంలోకి వెళ్ళను, బెడ్రూమ్లోనో ఇంకో చోట ఇంకో చోట మాస్టర్బేట్ చేసేసుకుంటాడు అనమాట. హస్తప్రయోగం చేసేసుకుంటాడు, అయిపోతుంది. ఇంకా దాంతో ఈ మూడు అలవాటు అయిపోతాయి. Performance anxiety, fear of failure, avoidance వేరు, మూడు అలవాటు అయిపోయి ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్కి అయ్యి ఇంకా వాళ్ళు రోజు భార్యతో కలవాలన్నా ప్రియుడితో కలవాలన్నా మెల్లిమెల్లిగా హస్తప్రయోగం కూడా అలవాటు అవుతారు. నెంబర్ 2, ఫోనోగ్రఫీ చూస్తేనే కానీ వీళ్ళకి స్టిమ్యులేషన్ దానికి అలవాటు పడి ఆ సున్నితత్వం తగ్గించి మాటి మాటికి ఫోనోగ్రఫీ చూస్తేనే కానీ వీళ్ళకి అంగం కట్టబడిన ఫీలింగ్ వస్తుంది, దానికి అలవాటు పడిపోతారు. సున్నితమైన సెక్సువల్ స్పందనలు ఫోనో ద్వారా తగ్గిపోతుంది. ప్రపంచంలో మొత్తం వరల్డ్ అంతా కూడా సుమారు 70% మంది ఫోనోగ్రఫీ మీద, సెక్స్ మీద బేస్ అయ్యి బిజినెస్ చేసేవాళ్ళు, లేకుంటే ఆ కంటెంట్ తోటే ఏదో ఒక విధంగా ఆకర్షిస్తూ ఉంటారు అనమాట. అది చాప కింద నీరులో ప్రతి ఇంట్లోనే ఉంది, ఇంక్లూడింగ్ జెంట్స్ అని అనుకుంటున్నారేమో, ఫిమేల్స్ కూడా చాలా ఎక్కువ ఫోనోగ్రఫీ చూస్తున్నారు, అమ్మాయిలు చూస్తున్నారు, అబ్బాయిలు ఎలాగా చూస్తారు, అది పరిస్థితి. ఇంకా ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే స్వలింగ సంపర్కం, అంటే హోమోసెక్సువాలిటీ, గే ఫీలింగ్స్ రావడం, లైంగికంగా ఆలోచనలు, ఇవన్నీ నేను రాసిన బుక్లో నేను రాసుకున్నవే, పాయింట్లు పాయింట్లు ఒక్కొక్కటి ఒక్కటి, ఇవన్నీ కూడా నేను రాసిన పుస్తకాలు, ఇవన్నీ కూడా అవే పాయింట్లు పాయింట్లుగా నేను ఒకసారి వెరిఫికేషన్ చేస్తాను అనమాట. హోమోసెక్సువల్ ఫీలింగ్స్ ఉన్న స్ట్రెస్, యాంగ్జైటీ మరొకటి ఉన్నప్పుడు ఫిమేల్ దొరకడం కష్టం అవుతుంది వాళ్ళకి. ఇమీడియట్గా మేల్ సంబంధించిన హోమోసెక్సువాలిటీ లేదంటే ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి పడుకోవడం, కజిన్స్ ఇద్దరు కలిసి పడుకోవడం, రూమ్స్లో పీజీలో కలిసి ఒక బెడ్ మీద ఉండడం, హాస్టల్లో కలిసి ఒక బెడ్ ఉండడం, పెళ్ళిళ్ళకి మరొకటికి వెళ్ళినప్పుడు ఉన్నప్పుడు మానసిక స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఒకరికొకరు టచ్ అయినప్పుడు అది అలవాటుగా మారిపోతుంది. ఇంకా సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సెక్సువల్ డివియేషన్స్ అంటాం. అంటే నార్మల్ సెక్స్ కంటే డిఫరెంట్ సెక్స్ సంబంధించిన అనమాట. పీపింగ్ టామ్ అని, వాయిరిజం అని, క్రాస్ డ్రెస్సింగ్లు, ఇంకా చాలా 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 ఉంటాయి సెక్సువల్ డివియేషన్స్. అంటే నార్మల్గా కాకుండా అబ్నార్మల్గా ఉండే రకరకాల వాటిలో అనమాట. సో స్ట్రెస్, యాంగ్జైటీ, ఈ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు హస్తప్రయోగం చేసినప్పుడల్లా నేను నీరసం పడిపోయాను, నాకు నరాలు బలహీనత వచ్చింది, నాకు దౌర్బల్యం వచ్చింది, నేను ఎందుకు పనిచేయనేమో, ఆ మధ్య కళ్ళు లోతుకుపోయినాయి, ఈ మధ్య నీరసంగా అనిపిస్తుంది, ఆ మధ్య కాళ్ళు పీకుతున్నాయి, ఆ మధ్య కళ్ళు తిరుగుతున్నాయి, అంటే నాకు ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉందన్నమాట. సో హస్తప్రయోగం వల్ల ఇవి జరిగిందని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయిపోతుంటారు. ఇంకా లాస్ట్లో ఏంటంటే భార్యాభర్తల సంబంధాలు దెబ్బతింటాయి. భార్యాభర్తల ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు, సెక్స్లో కలవడాలు, హగ్స్ ఉండడం, మరొకటి ఉంటాయి. స్ట్రెస్ ఎక్కువైనప్పుడు మెకానికల్గా జరిగే కొన్ని పనులు జరుగుతుంటాయి. తిండి తింటాం, మరొకటి తింటాం, వెళ్ళిపోవడం. దాంపత్యం, ఆత్మీయత, అనురాగాలు, చక్కగా ఫోర్ ప్లే చేయడం, చక్కగా ప్రణాళికలు చేయడం, చక్కగా ఒకరికొకరు అన్యోన్యంగా ప్రేమగా ఉండడాలు, చక్కటి సంసార జీవితాన్ని పొందడాలు, ఆరోగ్యకరమైన సెక్స్ పొందడాలు ఎవ్వరూ చేయలేకపోతున్నారు. Because stress, anxiety, worries, విపరీతమైన ఓవర్లోడు, మొబైలు, టీవీలు, ఇవన్నీ కూడా బ్రెయిన్లోకి వచ్చేసి ఆ మనిషిని చిన్న భిన్నం చిన్న భిన్నం చేసి పడేస్తున్నాయి. కాబట్టి ఆరిజిన్ ఎక్కడ ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి కౌన్సిలింగ్స్ ద్వారా, థెరపీల ద్వారా భార్య భర్త ప్రేమగా ఉండేటట్టుగా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అవి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీలో ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీరు రెక్టిఫై చేసుకుంటే ప్రపంచం మొత్తం మీద బాగా ఎంజాయ్ చేసేది సెక్స్ అండి. ఈనాటి సెక్స్ను కూడా ఎంజాయ్ చేయలేని పొజిషన్లో భార్యలు మరొకటి ఉన్నారంటే, హస్తప్రయోగానికి ఫోనోగ్రఫీకి మారిపోతున్నారంటే సరైన విద్య, లైంగిక విద్య సరిగ్గా అందడం లేదని అర్థం. నేను 91 నుంచి అభిసారికి అసోసియేటెడ్గా ఉండి ఎన్నో సంవత్సరాలుగా మేము దాన్ని ప్రజలందరికీ కూడా సెక్స్ విజ్ఞానాన్ని ఇచ్చేస్తాం. అలాగే మీ సైకాలజీ పత్రిక ఎడిటర్ని, లైఫ్ సైకాలజీ పత్రిక ఎడిటర్ని, ఇవన్నిట్లో కూడా సెక్స్ విజ్ఞానాన్ని అందరికీ అందజేస్తాం. అలాగే నేను రాసిన సెక్స్ సైకాలజీ బుక్ చాలామంది దగ్గర ఉండే ఉంటుంది. అది కూడా కావాలంటే PDF copy 200 rupees. అలాగే పాజిటివ్ సెక్స్ సైకాలజీ, ఇది చాలా హాట్ గురు, ఇది చాలా హాట్ గురు పాజిటివ్ సెక్స్ సైకాలజీ. ఇది చాలా బాగుంటుందండి. 2020 కరోనా టైంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు భార్యలకు ఏమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, చిలిపిగా, సరసంగా, ఆనందంగా, ప్రణాళికలతో ఇవ్వాలి అనే దాని మీద రాసిన బుక్ అండి. అది PDF copy, అది కూడా 200 రూపీస్. అది ఇది రెండు కూడా. సో బాగా తెలుసుకోండి, ఆచరించండి, ప్రాక్టీస్ చేయండి, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మేహోనా, I'm there, నేనున్నాను. నచ్చితే కామెంట్ బాక్స్లో నచ్చిందని పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని ఈ psycho-sexual disorders, మనసు కారణంగా వచ్చే లైంగిక రుగ్మతల నుంచి, మనోలైంగిక రుగ్మతలు అంటాం, దాని నుంచి అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇటువంటి పుస్తకాలు నేను ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం రాశానండి. ఈ పుస్తకాలన్నీ కూడా పీడిఎఫ్ కాపీలు మీరు కావాలంటే ఏ బుక్ అయినా సరే 200 రూపీస్. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మరోసారి కోరుకుంటూ మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.